హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన బెండకాయలు వచ్చాయండి మన గార్డెన్లో. మొన్ననే హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ వచ్చేసాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు చూడండి. బెండకాయలే కాకుండా ఇంకా వేరే వెజిటేబుల్స్, కాకరకాయలు, ఇంకా బీరకాయలు ఉన్నాయండి. వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న కొన్ని వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. ఇక్కడ బెండకాయ చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయండి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడైతే కొంచెం చిన్నగా ఉంది. ఇది కూడా కొంచెం చిన్నగానే ఉందండి. అది పెద్ద పెద్ద సైజులో వచ్చేసింది. ఇంకా అటు సైడ్ ఇంకా కాకరకాయలు ఉన్నాయండి. ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయండి. మొన్న కూడా తెంపేశాను కొన్ని. చూడండి చాలా బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో యాష్ గార్డ్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ సీడ్స్ మన కుళ్ళిపోయిన అది ఉంటుంది కదా, గుమ్మడికాయ అది ఉంటుంది, వాటి సీడ్స్ తీసుకొచ్చి మన గార్డెన్లో వేసాను. అవన్నీ మొలకెత్తాయండి. ఇక్కడైతే ఒకటి చిన్నగా వచ్చేసింది ఇప్పుడే యాష్ గార్డ్. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అండి గ్రో చేయడం యాష్ గార్డ్ని కూడా. చూడండి ఇంకా వేరే కుండీలో కూడా ఉన్నాయి, అందులోనైతే కొంచెం పెద్ద సైజులో వచ్చేసాయి. జ్యూస్కి మన ఇప్పుడు చాలామంది అంటున్నారు కదా యాష్ గార్డ్ జ్యూస్ తాగితే చాలా హెల్త్కి చాలా మంచిదని, అందుకే పెంచేసాను. ఇక్కడ పైన మన సొరకాయ పిందెలు వస్తున్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడే. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి మన నెల చిక్కుడు ప్లాంట్ అండి, ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇంకా వేరే సైడ్ కూడా ఆల్రెడీ నేను 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. ఇదైతే ఇప్పుడే వచ్చేస్తున్నాయి ఫ్లవర్స్ చూడండి. ఇక్కడ చూడండి బటర్ఫ్లై వచ్చిందండి. ఎల్లో ఫ్లవర్స్కి చాలా అట్రాక్ట్ చేస్తాయండి మన బటర్ఫ్లైస్. చూడండి చాలా ఉన్నాయండి మన గార్డెన్లో ఎల్లో ఫ్లవర్స్కి సంబంధించిన ప్లాంట్ చాలా ఉన్నాయి. ఇలా బటర్ఫ్లైస్ వస్తే మనకు పాలినేషన్కి ఇబ్బంది అనేది ఏది ఉండదండి. చాలా బాగా గ్రో చేసుకోవచ్చు. కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయి. హ్యాండ్ పాలిషన్ తోటి సంబంధం లేకుండా మనకి వెజిటేబుల్స్ గ్రో అవుతాయి. చూడండి ఇక్కడ ఎల్లో కలర్ అండి ఇవి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మనకు బీరకాయలు ఉన్నాయి కదా, వీటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ బీరకాయ ఉంది కదా, దీన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది లాస్ట్ ఇయర్ నుంచి గ్రో చేస్తున్నానండి, ఇప్పుడే వచ్చింది కాదు ఇది. లాస్ట్ ఇయర్ సీడ్ కని వదిలేసాను. ఇటొకటి ఉంది ఇక్కడ.
ఇక్కడ ఒకటి ఉంది. ఇది పెరగదండి, ఇది ఇంతే సైజు ఉంటుందేమో, కొంచెం పెరుగుతుందేమో కానీ దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి చిన్నగా ఉంది. ఇక్కడ ఇంకొకటి ఉంది కానీ కొంచెం ఒక 2 డేస్ ఉంచుతాను దీన్ని ఇలానే, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. అయిపోయాయండి బీరకాయలు. దీన్ని మళ్ళీ కవర్లో కట్టేసి పెట్టాలి, లేకపోతే మంకీస్ తినేస్తాయి కదా. ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది. ఇంకా నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయండి, బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఖచ్చితంగా వీక్లీ ఒక పావు కేజీ వరకు ఇట్లా హాఫ్ కేజీ వరకు వెళ్తున్నాయండి బెండకాయలు అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి పైన. ఇది లాంగ్ ఉన్నాయండి బెండకాయలు, చాలా బాగా వస్తున్నాయండి బెండకాయలు అయితే. ఇంకా లోపలికి ఉన్నాయి. మొన్న తెంపేశానండి, ఒక 10 వరకు తెంపేశాను. మన రసం పెట్టేశానండి బెండకాయలతోటి. ఇక్కడ పైన ఒకటి ఉంది. ఇవి మనం తెంపుతుంటే వీక్లీ కంపల్సరీ ఫ్లవర్స్ కాయలు వస్తూనే ఉంటాయి వెంట వెంటనే. అందుకే కొంచెం 2 డేస్ ఆగితే మళ్ళీ కాయలు అనేది వచ్చి మనకి కూరకి సరిపోతాయి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఇంకా ఇవి కూడా తెంపేసుకుందాం. చూడండి, ఇది ఫస్ట్ పెట్టాను కానీ దీన్ని కొంచెం మంచిగా పెరుగుతున్నాయండి ఇవి. అవి చాలా పెద్దగా అయిపోయాయి. ఇక్కడ కొంచెం నీడ, చెట్టు నీడ పడేసరికి బాగా లాంగ్గా పెరిగేశాయి. ఇక్కడ ఒకటి ఉంది, కానీ బాగా వస్తున్నాయండి బెండకాయలు అయితే. ఇక్కడ ఉంది చూడండి, మన కర్రీ మందం మీద ఖచ్చితంగా వెళ్తున్నాయండి బెండకాయలు. ఇక్కడ ఒకటి సీడ్ కానీ వదిలేసాను. మన అంజీర్ కూడా చూడండి మళ్ళీ కాయలు వచ్చేస్తున్నాయి. ఖచ్చితంగా మనకి పండ్లు అయిపోగానే వెంట వెంటనే మనకి కాయలు అనేది వస్తాయి. ప్రతి కొమ్మకి మనకి కాయలు అనేది ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి అసలు, వస్తున్నాయి. కానీ కొంచెం పండు కాగానే మన కోతులు అనేది ఉంచట్లేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూడండి ఎంత గుత్తుల్లాగా పెరుగుతున్నాయి అసలు. ఇక్కడ మనకి టబ్బులో పెట్టేశానండి, దీనిలో కూడా వచ్చేసాయి బెండకాయలు. ఎక్కువ పెట్టుకుంటే బెండ ప్లాంట్స్ ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ ఈల్డ్ మనం తీసుకోవచ్చు. ఇటు కూడా ఉన్నాయి కానీ ఇంకా ఇంతవరకు రాలేదు. చూసారా, ఇక్కడ మనకి స్టెమ్ మధ్యలో నుంచి కూడా మనకి పెరుగుతున్నాయండి. చూడండి కొమ్మలు ఇలా పెరిగితే మనం ఎక్కువ ఈల్డ్ తీసుకోవచ్చు. ఇక్కడ మన గోవా చూడండి, జామకాయలు అయితే చాలా వచ్చాయండి, గుత్తులుగా వచ్చేసాయి అసలు. చూడండి, ఇది మన తైవాన్ జామ అండి. ఒక 4 to 6 months అవుతుంది మన ఈ ప్లాంట్ పెట్టి. చూడండి ఎన్ని కాయలు వచ్చేస్తున్నాయి, గుత్తులుగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ చిన్న బెండ ప్లాంట్ ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
చాలా బాగా వస్తున్నాయండి. చూడండి, ఇక్కడ మన గోవా అయితే జామకాయలు ప్రతి కొమ్మకి మనకి కాయలు అనేది ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా కాయలు వచ్చాయండి. దాదాపు ఒక 10 వరకు ఉన్నాయి కాయలు. చిన్న చెట్టుకే కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి కాయలు అనేది మనకి బాగా వస్తాయి. చూడండి, ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ కాకరకాయలు చాలా పెద్ద సైజులు వచ్చాయి. ఇక్కడ ఇటు హార్వెస్ట్ చేస్తున్నారేమో, అటు సైడ్ మనకి కోతి అయితే వచ్చేసిందండి. చూడండి, అటు సైడ్ అక్కడ వాళ్ళ పక్కన బిల్డింగ్ మీద కూర్చుంది. తొందర తొందర తెంపేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి ఉందండి కాకరకాయ. చాలానే వస్తున్నాయండి కాకరకాయలు. దాదాపు ఒక 2 మంత్స్ నుంచి మనకి కాకరకాయలకి అయితే లోటే లేదు. చాలా బాగా వస్తున్నాయి. ఇంకా పైన కూడా ఉన్నాయండి. ఇక్కడ ఉన్నాయి ఇంకా. చూడండి ఎన్ని వచ్చాయి కదా. ఇక్కడ కాకరకాయలు అయితే అసలు మంకీస్ ఏం ముట్టుకోవట్లేదు వాటిని. మన బీరకాయలు ఏమన్నా వంకాయలు కాస్తే మాత్రం ఉంచట్లేదు. ఇటు అయిపోయినాయి. ఇటు ఒకటి ఉంది ఇక్కడ పైన. ఇక్కడ పైన ఒకటి ఉందండి. దీన్ని కూడా తెంపేసుకుందాం. ఇక్కడ కూడా ఉంది ఒకటి. చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయి కదా. ఇటు కొన్ని లాంగ్ బీన్స్ ఉన్నాయండి. లాంగ్ బీన్స్ని కూడా తెంపేసుకుందాం. ఇక్కడ ఉన్నాయి 2 లాంగ్ బీన్స్. ఇక్కడ ఉన్న ఈ బీరకాయని తెంపేసుకుందామండి, లేకపోతే ఖచ్చితంగా మంకీ అనేది కొరికేస్తుంది. చూడండి, అది ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వెళ్తానా అది వచ్చి ఎప్పుడు తిందామా అనేది ఎదురు చూస్తున్నట్టుంది. ఇక్కడ ఉన్న బీరకాయని తెంపేసుకుందామండి. అమ్మో, సౌండ్ కూడా చేస్తుంది అది మంకీ. తొందర వెళ్ళిపోదాం కిందికి. అయిపోయినాయండి ఈరోజు హార్వెస్ట్. ఇవేనండి ఈరోజు హార్వెస్ట్. బీరకాయలు, కాకరకాయలు, ఇంకా బెండకాయలు అండి. లాంగ్ బీన్స్ అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, వాటిని తెంపలేదు. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. Wish you happy gardening.